అసలు ఈ జర్నీలో మీరు చేసిన క్యారెక్టర్స్లో పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ని చేశారు కదా సార్, అది చూస్తే మీకు అది యాప్టెడ్, మీరు ఎగ్జాక్ట్గా మీ పర్సనాలిటీ అంతా కూడా పోలీస్ ఆఫీసర్ లానే ఉంటుంది.
అవును అవును,
అంటే చాలామంది డాక్టర్ అవ్వబోయి యాక్టర్ అయ్యామంటారు, అలా ఏమన్నా సార్ పోలీస్ ఆఫీసర్ అవ్వబోయి యాక్టర్ అవ్వడం లాంటిది ఏమైనా ఉందా సార్?
అదే అదే కరెక్ట్.
ఎందుకంటే మీ పర్సనాలిటీ అలా కనిపిస్తుంది.
పోలీస్ ఆఫీసర్ అవ్వబోయి యాక్టర్ అయినాం.
ఎలా సార్, దాని గురించి చెప్పండి.
అంటే చిన్నప్పటి నుంచి కొంచెం పోలీస్ ఆఫీసర్ కావాలనే డ్రీమ్ ఉండింది.
ఓకే,
సో దానికోసం ఏం చేయాలనేది తెలుసుకోవడం. అప్పట్లో చిన్నప్పుడు మనకేం తెలియదు కదా, ఏం చదువు చదువు ఏం కావాలనేది కూడా తెలియదు. ఆ పోలీస్ ఆఫీసర్ కావాలంటే సబ్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ కావాలంటే గ్రాడ్యుయేషన్ కావాలి. అయితే గ్రాడ్యుయేషన్ అయితే కంపల్సరీ చేయాలని స్టాండర్డ్ కావాలి.
కావాలి.
దానికోసం కష్టపడి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి తీరా అప్లై చేసే టైం వచ్చేసరికి పదమూడు రోజులు ఫార్వర్డ్ కాస్ట్. సో పదమూడు రోజులు ఎక్సెస్ ఏజ్ అని కొట్టేశారు.
Okay, only thirteen days,
Only thirteen days.
పదమూడు రోజులు పెద్దవాళ్ళు అని చెప్పి
And more over అది వ్యత్యాసం ఉంది కదా, భారతదేశంలో ఉన్నాం. వేరే వాళ్ళకైతే ముప్పై నాలుగు ఏళ్ళు, మాకైతే ఇరవై ఎనిమిది ఏళ్ళు. ఆ ఇరవై ఎనిమిది ఏళ్లలో కూడా అప్పుడు పుట్టినరోజులు పుట్టినరోజులు కావు, హెడ్ మాస్టర్స్ ఏం రాస్తే అదే పుట్టినరోజు.
అదే పుట్టినరోజు. అవును.
అలాంటి పరిస్థితుల్లో డాటా లేని రోజుల్లో ఉంటే కూడా నేను అప్పటికి నా original date of birth, I born in Charminar hospital.
Okay
Once upon a time it was conducting deliveries over there. So maternity hospital అది కూడా.
ఓకే,
సో అప్పట్లో అయితే నేను అక్కడ పుట్టాను కాబట్టి అది ఉంది, లేకపోతే అది లేకపోతే నేను ఒరిజినల్ తేలేకపోదును.
అవును,
అక్కడికి వెళ్ళి తెచ్చినా కూడా నన్ను కన్సిడర్ చేయలేదు. సో అంతే, ఇంకా వదిలేశాను
ఇండస్ట్రీకి రాసింది సార్, అందుకే ఆ ఛాన్స్ మిస్ అయిందేమో.
అంతే. అందుకని యాక్టర్ అయిపోయాను.
కానీ ఎప్పుడైనా తర్వాత ఈ క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు అరే పోలీస్ ఆఫీసర్ అవ్వలేకపోయాను, మనసులో ఆ డ్రీమ్ ఉండి ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
పోలీస్ ఆఫీసర్ అవ్వలేదనేది అవ్వలేకుంటే కూడా సంతోషపడ్డాను. ఎందుకంటే చదువు రాని పొలిటీషియన్స్, చదువు లేని, ఆలోచన లేని, విజ్ఞానం లేని, ఒక ప్రామాణికం లేని లీడర్స్ చట్టాలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నేను కాపలా ఉండాలా?
Okay,
Why should I, being an educated, why should I?
తర్వాత ఇంకా మీరు రియలైజ్ అయ్యారు
ఆ సెన్స్తోని I became L L I done L L B after that. అది రాయనందుకు బాధపడలే, గర్వపడ్డాను.
నాకు ఈ సిచ్యువేషన్ రాలేదు కదా.
వస్తే నేను బానిసలా బానిస జీవితమే కదా అనిపించింది.
సో లేదు అట్లని I studied L L B and దాంట్లో ఉండే లొసుగు మళ్ళీ దాంట్లో అందుకని కాలేదు.
ఈ సిట్యుయేషన్ నాకు లేదు కాబట్టి I am హ్యాపీ అనే ఫీలింగ్ వచ్చింది.
ఇది ఇదైతే సెట్ అయింది మనకు.
<laughs> కానీ అసలు
ఇక్కడ మనం కష్టం చేస్తే డబ్బులు వస్తాయి, ఈ ముఖాన్ని నమ్ముకుంటాం కదా.
పోలీస్ ఆఫీసరు, లాయరు ఒకటే పర్సనాలిటీలో రెండు, మూడు వేరియేషన్స్, యాక్టర్‌గా కూడా షేడ్స్.
షేడ్స్
సార్ అది మరి ఎల్ఎల్‌బి చేశారు కదా! ప్రాక్టీస్ చేశారా?
చేశాను.
ఎంతకాలం చేశారు sir?
Just eighty nine pass out, ఒక రెండేళ్ళు కోర్టుకు వెళ్ళాను జూనియర్గా. ప్రాక్టీస్ చేశానంటే నేను ఇరగదీసి ఏం కేసులు ఏం వాదించలేదు, but I was a junior.
Okay. ఇప్పుడు తర్వా
But ఇప్పుడు ప్రాక్టీస్ ఈ నా లెవెల్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంత అనుభవం నాకు లైఫ్ ఇచ్చింది.
ఓకే.
సో నేను I can now also I can defend more than them. నా ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎంత మాట్లాడగలరో నేను అంతకన్నా ఒక మెట్టు ఎక్కువ, ఒక పిసర్ ఎక్కువనే మాట్లాడగలను
ఓకే. చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటారు సార్.
సమయం వచ్చినప్పుడు.
క్యారెక్టర్స్‌లో కూడా చాలా కాన్ఫిడెంట్‌గా కనిపిస్తారు.